గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి అత్యద్భుతంగా ఉన్నది. 7 గ్రహాలు సహకరిస్తున్నాయి. దశమంలో సూర్యుడు, సప్తమ చంద్రుడు, లాభంలో కుజ కేతువులు, భాగ్యస్థ బృహస్పతి, అష్టమ శుక్రుడు, 6లో శని. అత్యంత శ్రేష్టమైన కాలం నడుస్తుంది. అనేక మార్గాల్లో విజయాలు గోచరిస్తున్నాయి. శుభప్రదమైన ఫలితాలుంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. రాజ్య కేంద్ర స్థిత రవియోగము ఉద్యోగాభివృద్ధిని సూచిస్తుంది. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. తోటి వారి నుండి గుర్తింపు లభిస్తుంది. బంగారు భవిష్యత్తుని పొందుతారు. సంపూర్ణమైన మనోబలం సిద్ధిస్తుంది. భూలాభాలుంటాయి. సాహసోపేతమైన మంచి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు నిలకడగా ఉంటాయి. ఇదే విధమైన కృషి వ్యాపారంలో కూడా కొనసాగితే శుభప్రదమైన ఫలితాలు వ్యాపారంలో ఉంటాయి. గృహంలో శుభాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకు మీ వల్ల కలిసి వస్తుంది. అందరూ కలిసి ఆనందించే విధంగా ఫలితాలు గోచరిస్తున్నాయి. శుభ సప్తగ్రహ యోగం అరుదుగా ఏర్పడుతుంది. తులారాశి వారికి అదృష్టకాలం కొనసాగుతుంది. వచ్చిన అవకాశాన్ని కృషి ద్వారా సద్వినియోగం చేసుకుని ఆశించిన ఫలితాలని పొందండి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
అదృష్టదేవత అయిన లక్ష్మిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం.